ఇవాళ విశాఖ జిల్లాలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పర్యటించనున్నారు. ఇవాళ నోవాటెల్లో జరిగే డీప్ టెక్ సమ్మిట్ 2024లో ఆయన పాల్గొనున్నారు. ఈ సదస్సులోనే వచ్చే 5 ఏళ్ల కాలానికి రోడ్ మ్యాప్ రూపొందించే అవకాశం ఉంది. హెల్త్ రంగం, ఎంఎస్ఎంఈల గ్రోత్కి ఈ సమ్మిట్ దిశానిర్దేశం చేయనున్నట్లు తెలుస్తుంది. 2047 నాటికి రాష్ట్రం అన్ని రంగాల్లో గ్రోత్ జాబ్స్ సాధన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఆ దిశగా డీప్ టెక్ సమ్మిట్ 2024 కీలకంగా మారింది. భారతదేశం global deep technology, AI, machine learning టెక్నాలజీలకు హబ్గా మారుతున్న తరుణంలో డీప్ టెక్ రెవల్యూషన్ తీసుకొచ్చే దిశగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుంది. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలు రోజువారీ పనుల్లో వినియోగించే టెక్నాలజీకి ఆవిష్కరణలు తోడు చేయడమే డీప్ టెక్ సమ్మిట్ ఉద్దేశం. పౌర సేవలు, పాలనలో పారదర్శకత వంటి విషయాల్లో ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి, IT రంగంలో అభివృద్ధిపై ఒక ప్రజెంటేషన్ ఇచ్చే అవకాశం ఉంది. IT రంగంలో ఇన్నోవేషన్స్, పాలసీ మేకర్స్లు, ఇండస్ట్రీ లీడర్లు ఈ సమ్మిట్కు హాజరవుతున్నారు. అనంతరం విశాఖ మెట్రో రీజియన్ డెవలప్మెంట్ అథారిటీపై సమీక్షా సమావేశం నిర్వహిస్తారు. విశాఖ రీజియన్ పరిధిలోని అన్ని ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా అధికారులకు దిశానిర్దేశం చేయనున్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. ఇక విశాఖలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ ప్రదీప్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Pradeep.
Yeah, thank you Ravi. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విశాఖ పర్యటనలో భాగంగా ప్రస్తుతం అయితే నోవాటల్ జిఎఫ్ఎస్టి సదస్సులో అయితే తెల్లారి నుంచి సాయంకాలం వరకు ఉన్న ఆ సదస్సులో అయితే పాల్గొన్నారు. అయితే మొత్తానికి చంద్రబాబు నాయుడు అయితే ఈ రోజంతా కూడా ఆ సదస్సులో మొత్తం రకరకాలుగా ఏదైతే బిజినెస్ సంబంధించి కూడా రాష్ట్రానికి ఎటువంటి ఉపయోగపడుతుందో ఆ యొక్క ప్రతి ఒక్కటి కూడా ఆ సదస్సులో అయితే మాట్లాడున్నారు. సో ఓవరాల్ ఇప్పుడైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు పార్టీ క్యాడర్, టీడీపీ క్యాడర్ అంతా కూడా టీడీపీ వైసీ ఏదైతే టీడీపీ కార్యాలయం ఉందో కార్యాలయంలో అయితే మొత్తం అంతా క్యాడర్ అయితే భేటీ అవనున్నారు. భేటీ అవనున్న నేపథ్యంలో కూడా ముఖ్యమైన నాయకులతో పాటు భేటీ ఉన్నది. అయితే దాని తర్వాత కూడా నోవాటెల్ ప్రాంతాల్లో అయితే నోవాటెల్ అయితే ఈ యొక్క సదస్సు అయితే ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. సదస్సులో 11 గంటలకి ముఖ్యమంత్రి పాల్గొంటారు. 11 గంటల నుంచి సాయంకాలం వరకన్నా ఈ యొక్క సదస్సు ఉంటది. కేవలం ఈ యొక్క IT రంగానికి సంబంధించి అట్లాగే ఉమ్మడి రాష్ట్రాల్లో ఇట్లాంటి ఈ యొక్క సదస్సులు పెట్టే నేపథ్యంలో కూడా ఒక రాష్ట్రానికి ఉపయోగపడే విధంగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే ఆ యొక్క అడుగులు అడుగులైతే ఉన్నాయనుకోవచ్చు. ఓవరాల్ గా జిఎఫ్ఎస్టి సదస్సులో చాలా ముఖ్యమైన అంశాలు అయితే ముఖ్యమంత్రి అయితే మాట్లాడనున్నారు. సో ఓవరాల్ ఏదైతే విశాఖపట్నంలో పర్యటన భాగంగా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిన్న రాత్రి విశాఖకు వచ్చారు. అది వచ్చిన నేపథ్యంలో కూడా మొత్తం రాగానే కూడా పార్టీ క్యాడర్ తో టీడీపీ రాష్ట్ర పార్టీ ఆఫీస్ లో ఏదైతే ఉందో విశాఖపట్నంలో ఈ యొక్క పార్టీ ఆఫీస్ లో అయితే ముఖ్యమంత్రి అయితే మొత్తం క్యాడర్ తో అయితే భేటీ అయ్యి కూడా మళ్ళీ తెల్లవారు కూడా మొత్తం ఎమ్మెల్యేస్ అందరినీ కూడా ఓవరాల్ ఉమ్మడి విశాఖ జిల్లా ఎమ్మెల్యేస్ అందరినీ కూడా పిలిచి కూడా భేటీ అయ్యే పరిస్థితి కనబడుతుంది. ఓవరాల్ గా రానున్న రోజుల్లో ఎట్లాంటి కార్యాచరణ ఉంటది అంటూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే ఈ యొక్క ఎమ్మెల్యేస్ తో మాట్లాడడం జరిగింది. అట్లాగే ఈ యొక్క నోవాటెల్లో సదస్సు ఏదైతే ఉందో సదస్సులో అయితే చంద్రబాబు నాయుడు పాల్గొన్న నేపథ్యంలో జిఎఫ్ఎస్టి సదస్సులో కేవలం ఎటువంటి ఉమ్మడి రాష్ట్రాలు ఏవైతే ఉమ్మడి రాష్ట్ర తెలుగు రాష్ట్రాలు ఉన్నాయో తెలుగు రాష్ట్రాల్లో కేవలం పనికొచ్చిన ఈ యొక్క విధంగా IT రంగంలో ఈ యొక్క కొత్త కొత్త రకమైన ఆలోచనలతో అయితే సదస్సులు అయితే చంద్రబాబు నాయుడు అయితే మాట్లాడుతున్నారు. Ravi.
Right, thank you Pradeep.